కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ సిటీగా Guntur ని చేసే భాగంగా ఏ విధమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయని చెప్పి మేము మల్టిపుల్ ఇష్యూస్ మీద రూట్ కాజ్ అనాలిసిస్ కు వెళ్ళి స్టడీ చేసాం. గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో ఆటోస్, ఈ ఆటోస్ అన్ని వర్కింగ్ కండిషన్ లో లేకపోవటం, అదే విధంగా కార్మికులకి పుష్ కార్ట్స్ లేకపోవటం, ప్రాపర్ డస్ట్ బిన్స్ లేకపోవటం, ఇవన్నిటి వల్ల, అదే విధంగా ట్రాక్టర్స్ వాటిని తీసుకువెళ్ళే లేకపోవటం, ఇవన్నీ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి ఐడెంటిఫై చేసి వీటన్నిటిని పర్చేస్ చేసి విధంగా చేశాం. అందులో భాగంగా ఈ రోజున hundred new push carts commissioner గారు రిలీజ్ చేశారు. అదే విధంగా ఎయిట్ హండ్రెడ్ బిన్స్ ఆ పుష్ కార్ట్స్ కి ఒక్కొక్క దానికి ఎయిట్ వచ్చే విధంగా, ఇవి కాకుండా పెద్దవి ఒక thirty compactor bins, hundred ఈ ఆటోస్ పనిచేస్తా ఉన్నాయి. కొన్ని ఈ మధ్య రిపేర్ చేయించాం. మళ్ళీ ఈ రోజు ఒక థర్టీ అడిషనల్ గా రిపేర్ చేయించినవి కలిపి మొత్తం నూట ముప్పై ఐదు ఈ ఆటోస్ పనిచేస్తున్నాయి. ఇప్పుడు సిటీ అంతా క్లీన్ గా ఉండాలంటే one sixty to one seventy ఈ ఆటోస్ ఉండాలి. మిగిలినవి కూడా త్వరలో రిపేర్ చేపిస్తాం. అదేవిధంగా ఎంటైర్ పాపులేషన్ ఈస్ట్ వెస్ట్ కానీ పత్తిపాడు కింద వచ్చే రూరల్ కానీ two point eight lakh households ని ఎయిట్ హండ్రెడ్ బ్లాక్స్ లాగా డివైడ్ చేసి వీటన్నిటిని డిస్ట్రిబ్యూట్ చేసి డైలీ ఇదంతా తీసుకువెళ్లే విధంగా hundred percent garbage collection from all the households, అదే విధంగా hundred percent disposal of garbage in a scientific way దాంతో ముందుకు వెళ్ళాం. దీనికి తోడు ఇంకా ఇప్పుడున్న ట్రాక్టర్స్ కాకుండా ఇంకొక నైన్టీన్ ట్రాక్టర్స్ కావాలి. అవి టెండర్స్ వేస్తే అవి ఎవరు రాలేదు, దానికి మళ్ళీ రీటెండరింగ్ చేస్తా ఉన్నారు. ఇవి కాకుండా కార్మికులకి కార్మికుల సంక్షేమం గురించి వాళ్ళ ఈపీఎఫ్లు కానీ, అదే విధంగా వాళ్ళకి ఆధార్ సీడింగ్ ప్రాపర్ గా చేయటం కానీ, మూడోది వాళ్ళకి బ్యాంకు లోన్స్ వచ్చే విధంగా, అంటే వాళ్ళ సంక్షేమం కూడా ఉండే విధంగా అవి కూడా లాస్ట్ వన్ టూ మంత్స్ లో వర్క్ చేసి ఒక డ్రైవ్ లాగా చేసి అవి కూడా అన్ని క్లియర్ చేసాం. వాళ్ళు కూడా కార్మికులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవి కాకుండా Guntur ప్రాంతంలో ఉన్నటువంటి పాట్ హోల్స్ మొత్తం రెండు వేల మూడు వందల పాట్ హోల్స్ ఉంటే ఇప్పటి వరకు పదహారు వందల పాట్ హోల్స్ ని కంప్లీట్ చేశారు. ఇంకొక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మిగిలిన దాదాపుగా ఏడు వందల పాట్ హోల్స్ కూడా కంప్లీట్ చేస్తానంటున్నారు. మనం అన్ని నియోజకవర్గాల కంటే కొద్దిగా ముందుగా యాక్షన్ చేయటం, యాక్ట్ స్టార్ట్ చేయటం వల్ల majority of the pot holes అన్ని కూడా క్లోజ్ అవుతా ఉన్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకొని పనిచేసిన కమిషనర్ గారికి, జాయింట్ కమిషనర్ గారికి, అదే విధంగా మున్సిపల్ ఉద్యోగులందరికీ, అధికారులకి, వారితో వర్క్ చేస్తే వీటన్నిటిని ముందుకు నడిపిస్తున్నటువంటి మా ఎమ్మెల్యేలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sir, వాళ్ళు పర్మనెంట్ చేయమని అడుగుతున్నారు
ఈ ఆటోస్ మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఇబ్బందులు వస్తున్నాయని కౌన్సిల్లో ఒక చాలాసార్లు చర్చ జరిగింది. మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల ఖర్చు పెట్టి కొంటున్నారు. గతంలో ట్రాక్టర్లు ఉండేవి, వాటి ప్లేస్లో ఈ ఆటోలు తీసుకొచ్చారు. మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం వల్ల చెత్త సేకరణ సరిగా జరగట్లేదు, కార్పొరేషన్ నష్టం వస్తుంది అనేది చర్చ జరిగింది.
కరెక్టే, ఇది గత ఐదు సంవత్సరాల పరిస్థితి. గత ఐదు సంవత్సరాల్లో ఈ ఆటోస్ అన్ని మూలన పడిపోయినాయి, ట్రాక్టర్లు ఏమో ఎనఫ్ లేవు. అందువల్ల ఎక్కడ పడితే అక్కడ మీరు రోడ్ల పక్కన పోతా ఉంటే అంత చెత్త ఉంది. ఇప్పుడు ఒక థర్టీ కిలోమీటర్స్ వరకే ఒక ఛార్జింగ్ వస్తుంది వాటిలో. ఇప్పుడు వాళ్ళు ఇందాక మాట్లాడినప్పుడు బ్యాటరీస్ అన్ని కొత్త వేశారు. ఇవి ఈ ఆటోస్ అన్ని నూట ముప్పై రోజులు ఉన్నాయి కాబట్టి వీటిని operational and maintenance chief engineer గా వాళ్ళు ఇంజనీర్లు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. రెగ్యులర్ గా మానిటరింగ్ ఏదైనా సరే కరెక్ట్ గా అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మానిటరింగ్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. తప్పనిసరిగా అందరం ఉన్నాం కాబట్టి మానిటర్ చేసి వాటిని కరెక్ట్ ఆపరేషనల్ అండ్ మెయింటెనెన్స్లో తీసుకొచ్చి అన్నీ మీరు చూస్తారు. ఇప్పుడు మీరు నాలుగైదు నెలల్లో మీరు చూస్తూ ఉన్నారు కదా, ఐదు సంవత్సరాల్లో ఒక పుష్ కట్టుకునే పరిస్థితి లేదు. పాపం కార్మికులు అడిగితే మా గూడలు పోతున్నా, మేము ఎత్తుకెళ్ళలేకపోతున్నాం అన్నారు. ఇవన్నీ చేసుకుంటా వస్తున్నాం కాబట్టి డెఫినెట్గా అవి కూడా ఫిక్స్ చేస్తాం.